Hallelujah, hallelujah.
ప్రారంభించుకుందాము. ఎక్కువజాముని తల్ల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళా ఎక్కుజామునే లేచి నీ పాద సన్నిధిలో ఇట్టి రీతిగా నిన్ను ఆరాధించడానికి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏకుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్న మందిరాలు ఉన్నాయో, సంఘాలు ఉన్నాయో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారందరికీ ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని, అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి నాయన ఆరోగ్యమును దయచేయమని నీ బంగారు పాదం పట్టుకుని బ్రతిమాలుతున్నాము తండ్రి. అలాగే నాయన, ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మాకు బలపరిచి స్థిరపరచమని. ఈరోజు ఆదివారం ఏ ఒక్కరు సొంత కార్యాలు చూసుకోకుండా తండ్రి నీ మందిరానికి వచ్చి సంఘముగా తండ్రి నిన్ను ఆరాధించుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలండి. మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలి అని అంటే, లేదా మీ కుటుంబంలో దీవెనలు కావాలి అని అంటే, ఏమండి, ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దామండి. ఎందుకంటే దేవుడు నిన్ను కోరుకున్నాడు, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడనే సంగతి ఏ ఒక్కరూ మర్చిపోవద్దు. ఎందుకంటే దేవుని దృష్టిలో నువ్వు గొప్పవాడిగా ఉండాలి. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.
అందుకే ఆయన మనల్ని ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటున్నాడండి, ఉన్నతమైన స్థితిలో. నా ప్రియ సహోదరి సహోదరులరా, ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా లేదా బాగా మనం ఆలోచిస్తే మన పట్ల దేవుడికి ఉన్న ప్రణాళిక ఉన్నతమైనది. ఇది ఎప్పుడూ మర్చిపోవద్దు. ఆయన మనల్ని మహాప్రేమ చేత రక్షించును అని కూడా రాయబడి ఉంది. Okay, right. ఈరోజు ఆదివారం. ఈ ఆదివారం అయినా మరి మందిరానికి వెళ్ళాలి కదా. మందిరానికి వెళ్ళాలి, సంఘముతో కలిసి ఏక మనస్సుతో ఏక భావంతో దేవుని ఆరాధించాలి. మరి మనం వెళ్ళే ఆ మందిరాలలో ఈరోజు ఎవరైతే సమస్యతో వస్తారో, ఎవరైతే ఇబ్బందితో వస్తారో, ఎవరైతే కొన్ని బాధలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో ఉంటాయి, వారు ఆదరణ కొరకు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. వాక్యం విని నేర్చుకోవాలని వచ్చేవాళ్ళు ఉంటారు, బాధతో వచ్చేవాళ్ళు ఉంటారు, ఏమి అర్థం కాని పరిస్థితుల్లో సమస్యలలో ఉన్నవారు కూడా వస్తూ ఉంటారు. మరి నా సహోదరి సహోదరుడా, నువ్వు ఉదయాన్నే ఈరోజు లేచి అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా అని అడుగుతున్నాను. అంటే క్రైస్తవుడికి కొన్ని నియమాలు ఉన్నాయి, క్రైస్తవుడికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, దాన్ని పాటించాలండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఉదయకాల సమయాన్ని వాక్యం మీకు వినబడుతుంది కనుక మీ మనస్సాక్షిని అడగండి, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు. ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రతి మందిరంలో కూడా, ప్రతి మందిరానికి వచ్చే మన సహోదరి సహోదరులతో దేవుడు మాట్లాడాలి. వాళ్ళు సిద్ధపడి రావాలి. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఏ మార్గ మధ్యలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్షేమముగా నీ మందిరాన్ని తీసుకురా తండ్రి అని ముందుగా మనమే ప్రార్థన చేయాలి.
ఇంకా లేవలేదా? ఇంకా పడుకునే ఉన్నారా? ఆదివారం అయినా సరే మీరు మా కంటికి కనిపించకపోవచ్చు, కానీ దేవుడు పైనుంచి చూస్తున్నాడు. ఆయన విడవడు, ఎడబాయడు. ఏ విషయమైనా కావచ్చు, నిన్ను రక్షించే విషయంలో కావచ్చు, నిన్ను పరిశీలన చేసే విషయం. ఆకాశమందు దేవుడు ఉన్నాడు, భూమి మీద మనం ఉన్నాము. కాబట్టి మనల్ని ఆయన పరిశీలన చేస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకి చెప్పే ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నీవు నీ కుటుంబము దీవెనలు పొందాలంటే ఏం చెయ్యాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. మీరు అనుకోవచ్చు, ఏమంటే ఈ భూమి శాశ్వతం కాదు, మనం శాశ్వతం కాదు కదా, ఇక్కడ ఆశీర్వాదాలు ఎందుకని కావాలి? ఆశీర్వాదం అంటే మీరు అనుకోవచ్చు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టేసుకోవడమనో, బంగారం కొనేసుకోవడమో, సైట్లు కొనేసుకోవడమేమోనని కాదు. ఈరోజు నువ్వు ప్రశాంతంగా దేవుని మాటలు చెప్పడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశమే ఆశీర్వాదం. దేవుని మహిమ కలుగును గాక. ఈరోజు అనేకుల కొరకు ప్రార్థన చేయడమే దేవుడికి ఇచ్చిన ఆశీర్వాదకరం. చక్కగా మందిరానికి వచ్చి ప్రతిరోజు ఆయనతో సహవాసము చేయడమే దేవుడిచ్చిన ఆశ. ఇంతకన్నా ఆశీర్వాదం ఇంకేం కావాలి చెప్పండి మనకి? అందుకే ఆసాపు అన్నాడు, ఆకాశమందు ఉన్న తప్ప నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా? ఆకాశమందు ఉండగా ఈ లోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లేదు. నా ఆశీర్వాదం నువ్వే, నా దీవెన నువ్వే. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, ఎంత చక్కగా దేవుడు మనకి అనేకమైన విషయాలు నేర్పిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఉదయకాల సమయంలోనే మీరు ఆలోచించండి. దేవుని దృష్టిలో, దేవుని యొక్క కను దృష్టిలో మనం ఉండాలి. ఆయన మనం చూసినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అనే ఆలోచన ఆయనకి రావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి విషయాన్ని మీరు గ్రహించాలి, ప్రతి విషయాన్ని మీరు ఆలోచించాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన సందర్భాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. మాట ఏంటంటే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలన్నా, నువ్వు ఆశీర్వదించబడాలన్నా, నువ్వు మందిరానికి నువ్వు మందిరానికి ఎలా రావాలో కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము రండి. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము ఇక్కడ కొన్ని విషయాలు మీరు ఆలోచించినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళరా, నీ కుటుంబంలో ఆశీర్వాదాలు, నీ కుటుంబంలో దీవెనలు, నువ్వు ఒక అనేక మందికి వెలుగుగా కనిపించాలి. కనిపించాలి అని అంటే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. ఏంటా పని? ఇక్కడ కోరహు కుమారుడు రచించిన కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయము ప్రారంభ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు. యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మ చెల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవుని మందిరాన్ని చూడాలని, దేవుని మందిరానికి వెళ్ళాలని, అక్కడ దేవుని దర్శించాలని, దేవుని మాట వినాలని, అక్కడ పాటలు పాడాలని, అక్కడ వాక్యాన్ని ధ్యానించాలని, అక్కడ సంఘముతో కలిసి ఏకభావంతో ఏక మనసుతో దేవుని స్తుతించాలని నాకుంది అంటున్నారు ఇక్కడ కోరహు కుమారులు. ఇంకేం చెప్తున్నాడు మూడో వచనంలో? సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. ఈ యొక్క వివరణ, ఈ మాటలు మనం విన్నప్పుడు ప్రేమ దేవుని వాళ్ళరా, మందిరాన్ని ఎంతలా నువ్వు ప్రేమిస్తున్నావో నీకు అర్థం కావాలి. మందిరాన్ని ప్రేమించడం అంటే మందిరానికి వెళ్ళొచ్చేయడం కాదండి. మందిరంలో ఉన్న వారు అనేకుల కొరకు ప్రార్థించాలి. నువ్వు వెళ్ళే మందిరంలో ఉన్న వారి కొరకే కాదు, అనేక మందిరానికి వెళ్ళే వారి కొరకు ప్రార్థించాలి, అనేక సంఘాల కొరకు ప్రార్థన చేయాలి. కష్టాలు ఉన్న వారి గురించి ప్రార్థన చేయాలి, సమస్యలు ఉన్న వారి గురించి ప్రార్థన చేయాలి, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. సంఘం సంఘంలో నువ్వు సహోదరుడు అయితే దైవ సేవకుల కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. ఎంతో కష్టపడి సేవ చేసే సేవకులు కూడా ఉన్నారు. మీకు అర్థమవుతుందా? తినడానికి సరైన తిండి లేకుండా, కట్టుకోవడానికి సరైన బట్ట లేకుండా వీధి వీధి సువార్త చేసే సేవకులు ఉన్నారు. మీరు ఆలోచించండి ఒకసారి. మరి వాళ్ళ గురించి ప్రార్థన చేయొద్దా? కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతే సరైన సౌకర్యం ఉండదు, సరైన అక్కడ వారికి తీర్చుకోవడానికి ఏమీ ఉండవు. సేవ చేస్తున్నారు, మరి వారి గురించి ప్రార్థన చేయరా? మీరు ఆలోచించండి. వరద బాధ్యతల గురించి ప్రార్థన చేయరా? అండ్ ఇంత పని, ఇంత బాధ్యత మన మీద ఉంది కదా, ఇంకా లేవలేదేంటి మీరు? ఇంకా మంచం మీద పడుకున్నారేంటి మీరు? ఏ బాధ్యత మర్చిపోయావా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆదివారం నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా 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 నువ్వు మంచం మీద దొర్లుతున్నావా? బాధ్యత లేదా?
రాత్రి పది పదకొండు పన్నెండు అయ్యే వరకు సెల్ ఫోన్ చూసుకుంటూ పడుకుని ఉదయాన్నే లేచి ప్రార్థన చేయవలసిన నీవు ప్రార్థన చేయకుండా ఇంకా మంచం మీద దొర్లుతున్న నా సహోదరి సహోదరుడా, దేవుడు అడిగితే నీ దగ్గర జవాబేది? అందుకే ప్రతిరోజు ఉదయాన్ని హెచ్చరించడం కారణం ఇదే. దేవుడు నిన్ను అడిగినప్పుడు నువ్వు ఏం చెప్పగలవు, సమాధానం చెప్పగలవు? దేవుడు దీవిస్తానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు, నీకున్న ప్రతి సమస్య నుంచి కూడా తీరుస్తానన్నాడు. చూడండి ఇక్కడ ఎనభై నాలుగు కీర్తన నాలుగో వచనం, నీ మందిరమందు నివాస నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారి నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలము నొందువారు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దాన్ని జలములు జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడు సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, చూడండి, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకించుము. నెక్స్ట్, యాకోబు దేవా చెవియొగ్గుము, దేవా మా కేడమా దృష్టించుము, నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. నీ ఆవరణములో అంటే మందిరములో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినములు కంటే శ్రేష్టము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నా ప్రియ సహోదరి సహోదరుడా, లే, తేజరిల్లుము, దేవుని పనిలో ఉన్నతంగా ఉండు. నీ కుటుంబానికి అనేకమైన ఆశీర్వాదం, నీ పిల్లలు, నీ పిల్ల పిల్లలను కూడా దీవిస్తాడంట. ఒక్కసారి కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏమని రాయబడింది ఇక్కడ? చాలా జాగ్రత్త మనం పరిశీలన చేస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నువ్వు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించి ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజని బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతా యెరూషలేమును క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్ల పిల్లలను చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. కుటుంబం, నీ కుటుంబం ఆశీర్వదించబడాలి. నీ కుటుంబం అనేకులు సాక్ష్యంగా నిలబడాలి. నీ మందిరానికి వెళ్తున్నావు, వస్తున్నావు, సినిమాకి వెళ్తున్నావు, వస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు, వస్తున్నావు, ఇది సాక్ష్యమా?
చాలా ఆలోచించండి. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో నీవు ఆత్మీయంగా వర్ధిల్లాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు కొంతమంది ఆహా ఎంత గొప్పగా ప్రార్థన చేస్తున్నారు, నేను కూడా అలా చేయాలి, ఇదిగో వీళ్ళు ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు వింటున్నాడు, వీళ్ళు కార్యం చేస్తున్నాడు, నేను చేసే ప్రార్థన కూడా దేవుడు వినాలి అంటే నేను అలా బ్రతకాలి అని అనిపించాలి. బాధలో ఉన్నవాడు ఎవరైనా, కష్టంలో ఉన్నవాడు ఎవరైనా, ఇదిగో పలానా వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడని వచ్చి ప్రార్థన చేయించుకుని వాళ్ళు ప్రార్థన పరులుగా మారాలి. ఇది ఒక క్రైస్తవుడిగా నీకుండవలసిన లక్షణాలు. అప్పుడు ఇదిగో నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము నీకు సెట్ అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కుటుంబంలో ఆశీర్వదించబడాలన్నా, నువ్వు కుటుంబంలో గొప్పగా వెళ్ళాలన్నా నువ్వు చేయవలసిన పని ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నువ్వు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం, ఈ ఆశీర్వాదాన్ని చూసి అనేక మంది దేవుని తెలుసుకోవాలి. ఇదిగో నేను ఇక్కడ మరణిస్తే పరలోకం పోవాలి, పరలోకం పోవాలి అంటే ముందు నేను దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోవాలి, ఆయన ఔన్నత్యాన్ని తెలుసుకోవాలి, ఆయనకున్న ప్రేమను తెలుసుకోవాలి అని నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి అనేకులు దేవునిలోనికి రావాలి. అట్టి రీతిగా నీ కుటుంబం ఉండాలని ఈరోజు ఆదివారము లే, సిద్ధపడు, ప్రార్థన చేయి. అన్ని ఆరాధనలు సక్రమముగా సమాధానముగా జరగాలని ప్రార్థన చేయి. ఆ ప్రార్థన దేవుడు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఇంత గొప్పగా ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు నువ్వు సరి చేసుకోవడానికి. కాబట్టి మీరందరూ కూడా మీరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఎక్కడ ఉన్నప్పటికీ ఈరోజు ఆదివారం కనుక ప్రతి ఒక్కరు కూడా మీ సొంత పనులు మాని దేవుని కార్యంలోనికి రండి, దేవుని పని చేయండి. ఈరోజు మీ కుటుంబం కొరకు వెళ్ళండి, సంఘంతో కలిసి ఏకభావంతో ఏక మనస్సుతో ప్రార్థించండి, ఆరాధించండి. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం. ఈరోజు చక్కగా రెడీ అయ్యి త్వర త్వరగా వెళ్ళిపోతాం మందిరానికి. మందిరంలో ఎంత ఆనందం ఉందో, సంతోషం ఉందో, ఆనందం అందరినీ పొందుకుందాము. అనేకులు దేవునికి దగ్గర చేద్దాం. తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, నీ పనిలో ఉన్నతమైన స్థితుల మీద ఉండుటకును, మరి ముఖ్యంగా మా కుటుంబాలు ఆశీర్వదించబడుటకును, నువ్వు చెప్పిన మాట ప్రకారం బ్రతుకుటకును దయతో మీరు మాకు సహాయం దయచేయమని నీ మాట ఆయన దుష్టులు ఎత్తుకుపోకుండా హృదయమైన పలకని భద్రం చేసుకుని భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నామం నీ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు పరిశుద్ధాత్మ సావాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. రేపు ఉదయకాల సమయం కలుసుకుందాం. God bless you all.